దయచేసి మాట్లాడద్దమ్మా. మన నాలుగో విడత ఆసరా ప్రారంభోత్సవానికి సంబంధించి మన ఎమ్మెల్యే సార్ వస్తున్నాడు. ఆయనకి మనందరి తరపున స్వాగతం చెప్తాము.
చెల్లెమ్మలందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు, పాత్రికేయ మిత్రులకు, ఒకరేమిటి పేరు పేరున మనిషి మనిషికి మీ సోదరుడు రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాడు. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మీరు మాట్లాడుకోకుండా ఉండండి అమ్మా. పది నిమిషాలే వెళ్ళిపోదాం. ఈ రాష్ట్ర భవిష్యత్ అంతా కూడా శ్రద్ధగా వినాల తల్లి. ఈ రాష్ట్ర భవిష్యత్ అంతా కూడా మంచి పరిపాలన మీద ఆధారపడి ఉంటుంది, మంచి ముఖ్యమంత్రి మీద. మన బిడ్డల యొక్క భవిష్యత్తు మంచి ప్రభుత్వం పైన ఆధారపడి ఉంటుంది. అమ్మా ప్లీజ్, మంచి ప్రభుత్వం పైన ఆధారపడి ఉంటుంది. ఆ మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేది ఎవరమ్మా? మీరు. ఈ రాష్ట్రం బాగుండాలన్నా, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా మంచి ప్రభుత్వం, మంచి ముఖ్యమంత్రిని బట్టి ఉంటుంది. మంచి ముఖ్యమంత్రిని ఏర్పాటు చేసుకునే అవకాశం, అధికారం మీకుంది తల్లి, మీ చేతుల్లో ఉంది. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే మీ భవిష్యత్తుకు బంగారు బాట వేసుకుంటే అధికారం, సామర్థ్యం మీ చేతుల్లో ఉంది. మరి మీ జీవితాలను, మీ బిడ్డల భవిష్యత్తును మంచి వైపు తీసుకుపోతారా, లేకుంటే మీ బిడ్డల భవిష్యత్తును అంధకారం వైపు తీసుకుపోతారా అన్నది రేపు ఎలక్షన్స్ లో మీరు తీసుకోబోయే నిర్ణయం తల్లి. మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం ఒక మాట. గౌరవ మన ముఖ్యమంత్రి, మన ప్రియతమ నాయకులు వైఎస్ అవినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తర్వాత ఉండబడిన ఎమ్మెల్యేలను కానీ, మా తర్వాత ఉండబడినటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఒకే ఒక మాట చెప్తా ఉన్నాం మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి.
మాకు ఓటు వేయండి అని చెప్పడం లేదు. మేము మేము మీకు సహాయపడి ఉంటే, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఉంటే, మా వలన మీ గడప గడపకు మేలు జరిగి ఉంటే, మా సంక్షేమ పథకాలతోనూ మా అభివృద్ధి కార్యక్రమాలతోనూ మా ప్రేమ చేత, అభిమానం చేత సోదరులమై, మంచి నాయకులమై మీ గడప గడపను మా జెండా స్పర్శించి ఉంటే, సహాయపడి ఉంటే, ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఉంటే మమ్మల్ని గెలిపించండి అంటున్నాం. ఒకవేళ మేము మాట తప్పిన వాళ్ళం, ఒకవేళ మేము మీకు ఉపయోగపడలేదు అనుకుంటే ఎవ్వరికైనా నా కుటుంబానికి ఇప్పుడు ఈ ప్రభుత్వం వలన మేలు జరగలేదన్నా, మీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నా కుటుంబానికి ఏ మేలు జరగలేదు, నా బిడ్డల భవిష్యత్తు బాగుపడలేదు అని ఎవరైనా మీకు జరిగి ఉంటే, మా వలన మేలు జరగకుండా కీడు జరిగి ఉంటే, కనీసం కీడు జరగకపోయినా పర్వాలేదు, మేలు జరగకుండా ఉంటే ఒక్కరు చెయ్యెత్తినా, ఒక్కరు ఒక్క మాట నోరు తెరిచి మాట్లాడినా నేను వింటా, మీకు సంజాయిషి ఇచ్చే ప్రయత్నం చేస్తా. మా వైపు తప్పుంటే క్షమించమని కోరుతా మిమ్మల్ని. లేదు, నేను చెప్పినట్టు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మీకు మేము ఉపయోగపడి ఉంటే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో నా పార్టీని అధికారంలోకి తీసుకురండి, నన్ను ముఖ్యమంత్రిగా చేయండి, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నేను నిలబెట్టినటువంటి నా మనిషి అయినటువంటి రాచమల్లును ఎమ్మెల్యేగా గెలిపించండి, నా ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అని మిమ్మల్ని అడిగే సందర్భంలో మీకు ఇచ్చిన వాగ్దానాలు ఒక్కసారి గుర్తు చేసుకున్నామా? చేసుకున్నాం. ఇది చేసుకోవాల్సిన తరుణమే, ఎందుకంటే ఇక ఎన్నికలు సమీపిస్తా ఉన్నాయి కాబట్టి. ఆయన చెప్పిన మాటలు, ఎవరైతే వికలాంగులు కానీ, వితంతువులు కానీ, వృద్ధులు కానీ ఉన్నారో వారి యొక్క పెన్షన్ పెంచుతూ మూడు వేలు చేస్తాను, పెంచుతూ మూడు వేలు చేస్తాను. అర్హత కలిగిన ప్రతి అవ్వకు తాతకు, అర్హత కలిగిన ప్రతి దివ్యాంగునికి, అర్హత కలిగిన ప్రతి వితంతువైనటువంటి నా ప్రియమైన సోదరికి రాజ్యాంగబద్ధంగా మీకు పెన్షన్ అందించే బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పినాడు. మీ ఇంటి దగ్గరికే పెన్షన్ పంపిస్తాను అని చెప్పినాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడా, నిలబెట్టుకోలేదా తల్లి మీరే చెప్పాలి. నిలబెట్టుకున్నాడు.
పెన్షన్ పెంచగలిగినాడు. వయస్సు అరవై ఐదు అరవైకే చేయగలిగి చాలా మందికి పెన్షన్ ఇవ్వగలిగినాడు. ఏ బడి దగ్గరనో గుడి దగ్గరనో పెన్షన్ ఇవ్వకుండా మీ ఇంటి దగ్గరికే సూర్యుడు ఉదయించగలిగే పెన్షన్ పంపించగలిగినాడు. ఇంకొక మాట చెప్పినాడు మీకు, మీ కొరకు సచివాలయ వ్యవస్థలు తీసుకొస్తా, వార్డు వాలంటరీ వ్యవస్థలు తీసుకొచ్చి మీరు ఏ కలెక్టర్ ఆఫీస్కో, ఏ ఆర్టీఓ ఆఫీస్కో, ఏ ఎంఆర్ఓ ఆఫీస్కో, ఏ మున్సిపల్ కమిషనర్ గారినో కలవడానికి రావాల్సిన అవసరం లేకుండా మీ వార్డులోనే సచివాలయాన్ని ఏర్పాటు చేసి అక్కడ మీకు కావలసిన ప్రభుత్వ ఉద్యోగస్తులను నియమించి మీకు కావలసిన ప్రతి పనిని, ప్రతి కాగితాన్ని, ప్రతి సంక్షేమాన్ని, ప్రతి అవసరాన్ని, ప్రతి ఇబ్బందిని, ప్రభుత్వం చేత పరిష్కరించబడాల్సిన ప్రతి అవసరాన్ని మీ ఈదులోనే ఏర్పాటు చేస్తాను, మీ ఇంటి దగ్గరనే మీ ఉద్యోగస్తులు ఏర్పాటు చేస్తాను, సచివాలయ వ్యవస్థలు చేస్తానని చెప్పి మాట నిలుపుకున్నాడా, నిలపలేదా తల్లి? మీ మనవడో మనవరాలాంటి మీ మనవడో మనవరాలాంటి వారిని వాలంటీర్లుగా నియమించి యాభై అరవై ఇళ్లకు ఒక సేవకుడిని, ఒక సేవకురాల్ని మీకు ఏర్పాటు చేసి మీకు కావలసిన ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి కార్యక్రమాన్ని వాళ్ళ చేతనే మీకు సేవ చేయిస్తున్న మాట నిజమా అబద్ధమా? ఇంకొక మాట చెప్పినాడు, ఎగతాళిగా మాట్లాడినారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు పార్టీ. నలభై ఐదు సంవత్సరాల వయసులో ఉండే అమ్మాయికి పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది ఈ ప్రభుత్వానికి? ఆమె వయసులోనే ఉంది కదా, పని పాట చేసుకునే పరిస్థితిలో ఉంది కదా, ఎందుకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పెన్షన్ ఇస్తున్నారని చెప్పి మమ్మల్ని మాట్లాడినారు. మేము సమాధానం ఆ రోజు చెప్పినా నేను ఈ రోజు సమాధానం చెప్తా ఉన్నాం. అమ్మా నిశ్శబ్దం తల్లి, ఈ రోజు సమాధానం చెప్తా ఉన్నాం. నలభై ఐదు సంవత్సరాల వయసులో ఉండే ఓ చెల్లెలు తూర్పు గోదావరి జిల్లాలో ప్రజా సంకల్ప యాత్ర చేస్తా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఆ అమ్మాయి ఒక మాట అడిగింది, అరవై ఐదు సంవత్సరాలు ఉండే వారికి పెన్షన్ ఇస్తా ఉన్నామన్నా, మేము నలభై ఐదు సంవత్సరాల్లో ఉండే వారికి కూడా పెన్షన్ ఇవ్వు, ఎందుకంటే మాకు పద్దెనిమిది సంవత్సరాలకు పదిహేడు సంవత్సరాలకు పెళ్లిళ్ళు చేసి మా అమ్మ నాయన, మా భర్త అసమర్థుడైనప్పుడు, తాగుడుపోతుడైనప్పుడు, సంసారానికి యోగ్యత లేకుండా ఉన్నప్పుడు, నాకు ఇద్దరు ముగ్గురు పిల్లలుండి పోషించడానికి నా భర్త సరైనటువంటి సహకారం లేకపోతే నా కుటుంబాన్ని పోషించుకోవడానికి, నా పిల్లలను బ్రతికించుకోవడానికి కష్టమైపోతా ఉంది. ఇటువంటి భర్తల చేత నిరాదరణకు గురై సరైనటువంటి పోషణకు ఆర్థిక సామర్థ్యం లేక నా కుటుంబంలో బాధపడే ఇలాంటి చెల్లెమ్మల కోసం నువ్వు పెన్షన్ ఇయ్యన్నా అని అడిగిన మాట ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డి గారిని కదిలించింది. కాబట్టి ప్రజా సంకల్ప యాత్రలో తీసుకున్న నిర్ణయాన్ని ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నలభై ఐదు సంవత్సరాల చెల్లెలకు ప్రతి ఒక్కరికి ఈరోజు పెన్షన్ ఇస్తున్నారు. ఇస్తానా లేదా?
ఇంకొకటి కూడా మీకు మాట ఇచ్చినాడు, ఇంకొక మాట కూడా ఇచ్చినాడు. నలభై ఐదేళ్ళకు పెన్షన్ ఇస్తారమ్మా, అరవై ఏళ్ళకు మామూలు పెన్షన్ వస్తుంది. అంటే ఈ ప్రభుత్వం యొక్క సొమ్ము మనం తీసుకునే దానికి అర్హత పేదరికంలో ఉండే ఏ ఒక్కరికైనా నలభై ఐదు సంవత్సరాల వయసు వస్తే చాలు. నలభై ఐదు నుంచి అరవై వరకు ఒక పెన్షన్, అరవై నుంచి బ్రతికినంత వరకు మరొక పెన్షన్. ఇది ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉండేది. ఇంకొక మాట ఇచ్చినాడు మీకు చంద్రబాబు నాయుడు తప్పినట్టే ఇవన్నీ. ఇంకొకటి కూడా తప్పినాడు. ఈ రాష్ట్రంలో నిరుపేదలు ఎవరైతే ఉన్నారో, సొంత ఇంటి కల నెరవేర్చుకోలేక బాడిగలలో ఉండి బాధపడతా ఉన్నారో వారి కోసం నేను సొంత స్థలం ఇచ్చి నా డబ్బులు పెట్టి ఇల్లు కట్టించి మీకు ఇస్తాను అని చెప్పి మీ పేరుతోనే రిజిస్టర్ చేస్తానని చెప్పి మీకు ఒక మాట ఇచ్చినాడు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల కాలంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఈ ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే ఇరవై నాలుగు వేల మందికి ఈ చేతలతోనే ఇల్లు పట్టాలు ఇచ్చినాం తల్లి. ఈ చేతులతోనే ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. ఒకటి ఇంకా సెంటు స్థలం ఇచ్చినాం. లక్ష ఎనభై వేల రూపాయలు డబ్బులు పెట్టి మా శ్రమతోనే ఇల్లు కట్టించి ఏర్పాటు చేస్తా కొంతమందికి పూర్తి చేసి ఇల్లు ఇచ్చినాం. ఎక్కువ మందికి పూర్తి చేసి ఇల్లు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీంట్లో ఎక్కడైనా మా లోపం ఏమైనా జరిగిందంటే కాస్త ఆలస్యమైంది తల్లి, ఇది అంగీకరిస్తున్నాం. ఆలస్యం జరగడానికి కారణం మా అసమర్థత కాదు, మా నిర్లక్ష్యం కాదు. ఇరవై నాలుగు వేల మందికి ఇల్లు కట్టించాలంటే ఎంతమంది బేల్దారులు కావాలా, ఎంతమంది మేస్త్రీలు కావాలా, ఎంత మెటీరియల్ కావాలా, ఎంత శ్రమ ఉంటుంది. ఒక ఇల్లు మన ఇల్లు మనం ఒక ఇల్లు కట్టించుకోవాలంటే, మన సొంత ఇల్లు మనం కట్టించుకోవాలంటే సంవత్సరం పడుతుంది. ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు. మరి ఇరవై నాలుగు వేల మంది కట్టియాలంటే ఎంతమంది మేస్త్రీలు కావాలా, ఎంతమంది బేల్దారులు కావాలా, ఎన్ని ఇటుకలు కావాలా, ఎన్ని సిమెంట్ కావాలా, ఎన్ని కడ్డీలు కావాలా, ఎన్ని నీళ్లు కావాలా, ఎంత కరెంటు కావాలా, ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, ఎన్ని అవసరాలు ఉంటాయి. వీటినన్నిటినీ అధిగమించి మేము కడతా ఉన్నాం. ఇంకొక రెండు నెలలకైనా, మూడు నెలలకైనా, ఆరు నెలలకైనా ఇరవై నాలుగు వేల మందికి ఇళ్లను పూర్తి చేసి మీ చేతికి అందించే బాధ్యత నాదే తల్లి, భయపడాల్సిన అవసరం లే. ఇది కూడా మాట నిలబెట్టుకున్నాం. ఎవరైతే చేనేతలు మగ్గం వేస్తా ఉన్నారో, మగ్గం వేసే చేనేతలన్న కోసం మీ సంస్కృతిని కాపాడడానికి, మీ వృత్తిని కాపాడడానికి, మీ వృత్తితో పాటు వృత్తిని చేపట్టినటువంటి మిమ్మల్ని కాపాడేదాని కోసం ఎవ్వరూ ఆలోచించని పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి చేనేత కులస్తులందరికీ ఒక మాట చెప్తా ఉన్నానని చెప్పి చెప్పినాడు. ఆ మాట ఏంటంటే, మీ కుల వృత్తిని బ్రతికించండి, ఆ వృత్తి మీద బ్రతకలేక వేరే పనులకు పోతా ఉన్నారు, భారతీయ సంస్కృతిని మీరు కాపాడేదాని కోసం మళ్ళీ మొగ్గాలు అటకెక్కించినట్టు దించండి, మొగ్గాలు మొగ్గాలు నెయ్యండి, సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు ఉచితంగా ఇస్తానని చెప్పి నేతన్నలకి ఈ రోజు ఇరవై నాలుగు వేల రూపాయలు మొగ్గం వేసే వాళ్లకు ఉచితంగా ఇస్తున్న మాట నిజమా కాదా తల్లి? మీరు కూడా మొగ్గం వేసే వాళ్ళు ఉన్నారు.
ఇంకొక మాట కూడా చెప్పినాం, జగన్మోహన్ రెడ్డి గారే, నా ప్రభుత్వం వస్తే ఈ రాష్ట్రంలో ఉండబడిన యొక్క స్కూళ్ళ రూపురేఖలు మార్చి మీ పిల్లల యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేస్తానని చెప్పి నాడు నేడు మన బడి అనే పథకానికి శ్రీకారం చుట్టి మీ పిల్లలు చదివే బళ్ళన్నీ కూడా రూపురేఖలే మారిపోయినాయి తల్లి. అద్భుతమైనటువంటి స్కూళ్ళగా తయారైనాయి. గతంలో ఇదే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఒక్క స్కూలుకు ఒక్క లక్ష రూపాయలు ఇవ్వలే, ఒక్క బాత్రూమ్ కట్టించిన పాపాన పోలే. ఈ బుద్ధు ఒక్కొక్క స్కూల్కు, మీ పిల్లలు చదివే స్కూలుకు డెబ్బై లక్షలు, యాభై లక్షలు, రెండు కోట్లు, కోటి రూపాయల చొప్పున మౌలిక వసతులు, మంచి తరగతి గదులు, మంచి బల్లలేసినారు, కూర్చున్నదాని కింద కాకుండా ఫ్యాన్ ఏర్పాటు చేసినారు, గాలి, వెలుతురు, త్రాగునీరు, మంచి కిచెను, బాత్రూము, మంచి భోజనము, బెల్టు, బూట్లు, షూ, పుస్తకాలు, బ్యాగు, చదువుకునే దాంతో పాటు పోషక విలువలు కలిగిన ఆహారము, తిండి తీర్థాలు మార్చినారు, ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినారు. ఇవన్నీ చేస్తూ కంటి పరీక్ష కూడా చేయించినారు మీ పిల్లల కోసం. కంటి చూపు దెబ్బతింటుందేమో అని చెప్పి చూపించి, అవసరం అనుకుంటే సర్జరీ చేసి, అవసరం అనుకుంటే అద్దాలు కూడా ఇచ్చినారు. ఇవన్నీ కాకుండా విచిత్రం ఏంటంటే, ఆశ్చర్యం ఏంటంటే, మీ పిల్లలను బడికి పంపకుండా పనికి పంపుతున్నారు కాబట్టి, ఆ పనికి పంపితే వాడు యాభై అరవై సంపాదిస్తాడు కాబట్టి సంసారానికి ఉపయోగం అని చెప్పి వారిని నిరక్షరాస్యులుగా చేస్తా ఉండేదానికి బాధపడి మీ పిల్లలు కూడా అందరి పిల్లల్లాగే, ధనవంతుల పిల్లలాగే గొప్పగా చదువుకోవాలి, చదువుకోవాలంటే మీరు సంసారం కోసం వాడిని పనికి పంపుతున్నారు, పంపకూడదు, బడికి పంపాలని చెప్పి మీరు పనికి పంపద్దమ్మా, నా మేనల్లుని మేనకోడలను బడికి పంపండి, నేను ఇస్తా మీకు పదహైదు వేల రూపాయలు అని చెప్పి ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ కార్డునిచ్చి నిరుపేదలైన మీకు సొంత ఇంటి కలను నెరవేర్చి మీరు చేసిన బాకీలు ఆయనే కట్టి, మీ బాకీలు వడ్డీ కూడా ఆయనే కట్టి, వ్యవసాయం చేసే వారికి రైతుల కోసం అని చెప్పి సంవత్సరానికి ఒకసారి పంట పెట్టుకోనికి పదమూడు వేల ఐదు వందలు ఇచ్చి గ్రామ గ్రామాన రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి వ్యవసాయ సలహాలు ఇచ్చేదానికి అధికారం అక్కడ ఉంచి నకిలీ విత్తనాలను మందులను పరీక్షించడానికి ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ ఏర్పాటు చేసి లాయర్లకని, రజకులకని, నాయి బ్రాహ్మణులకని, ఎస్సీ కులస్తులకని అనేక రకాల సంక్షేమ పథకాలతో సహాయపడి అన్నిటికంటే నాకు బాగా నచ్చినది ఏంటంటే, ఇలా చేసిన దాంట్లో నాకు బాగా నచ్చింది, మీకు నచ్చింటున్నది. ఇన్ని చేసినాడమ్మా, బాగా వినండి, ఇన్ని చేసినాడు. డాక్టర్ అన్నారు ఇరవై నాలుగు వేల మంది ఉన్నారమ్మా ఇక్కడ టౌన్లో, ఇరవై నాలుగు వేల మంది ఉన్నారు మీరు. ఇరవై నాలుగు వేల మందికి మీ బాకీ ఆయనే కట్టినాడు. స్కూల్ పంపించే మీ పిల్లలకు అమ్మబడి అందరికీ ఇచ్చినాడు.
ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినాడు. నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ నాయకులను, చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, ఈ ఇరవై నాలుగు వేల మంది పొదుపు సంఘాల్లో ఉండే, పట్టణంలో ఉండేవాళ్ళు, లేకుంటే నా నియోజకవర్గంలో ఉండే యాభై నాలుగు వేల మంది ఉన్నారు పొదుపు సంఘాల్లో. ఈ యాభై నాలుగు వేల మందికి రుణం చెల్లించినాడా చెల్లించలేదమ్మా? చెప్పండి తల్లులు. చెల్లించినాడు. చిన్న మాట అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు, ఈ యాభై నాలుగు వేల మంది రెండు వేల పంతొమ్మిదిలో కానీ రేపు రెండు వేల ఇరవై నాలుగులో కానీ యాభై నాలుగు వేల మంది, బాగా వినండి, మళ్ళా పొరపాటు అర్థం చేసుకోవాలండి, యాభై నాలుగు వేల మంది మాకే ఓటేస్తారా? వెయ్యరు, వెయ్యరు. రెండు వేల పంతొమ్మిదిలో వేసిండారు, రెండు వేల పంతొమ్మిదిలో నలభై వేల మంది వేసిండారు, రెండు వేల ఇరవై నాలుగులో యాభై వేల మంది వేయొచ్చు, నాలుగు వేలైనా వేయరు, గ్యారంటీ. ఈ నాలుగు వేల మందికి ఈ రుణం డబ్బులు ఇచ్చినామా ఇయ్యలేదా? వడ్డీ ఇచ్చినామా లేదా? అమ్మఒడి ఇచ్చినామా లేదా? సొంత ఇంటి కల కోసం స్థలం ఇచ్చినామా లేదా? ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినామా లేదా? అంటే దాని అర్థం ఓటు వేసిన చెల్లెలకు ఇచ్చినాం, ఓటు వేయని అత్తకు ఇచ్చినాం. మా మీద వ్యతిరేకతతో తెలుగుదేశం పార్టీ జెండా తెచ్చి మా గుండెల్లో కూర్చే తల్లికి కూడా నమస్కారం చేసి సంక్షేమ పథకాలు అందించినాం. అంటే ఈ ప్రభుత్వానికి నిష్పక్షపాతత ఉంది, నిజాయితీ ఉంది, దళారీ వ్యవస్థ లేదు, అవినీతి లేదు, లంచగొండితనం లేదు. ఒక్క మాటలు చెప్పాలంటే ఈ ప్రభుత్వానికి ఉన్నది, ఈ ప్రభుత్వం చూసేది మీ ముఖాలలో పేదరికాన్ని మాత్రమే. రాజకీయ రంగులు చూడనే చూడదు, రాజకీయ వివక్షతకు అవకాశం తీసుకోనే తీసుకోదు. మీరు ఏ పార్టీకైనా ఓటు వేయండి, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తా ఉన్నా నేను, మీకు సంక్షేమ పథకాలు అందించడం, ఈ ఊరిని అభివృద్ధి చేయడం, మీ పేదరికానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా తోడుగా నడవడం మా బాధ్యత తల్లి. ఓటు వేయడం అంటావా నీ దయాధర్మం తల్లి, నీ ఇష్టం. నువ్వు వేసినా ఇస్తాం, నువ్వు వేయకపోయినా ఇస్తాం. కారణం పేదరికం. రాజ్యాంగబద్ధంగా నీకు అందాల్సినటువంటి ప్రతి సంక్షేమ పథకానికి అర్హత పేదరికం తల్లి. అది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యమైంది. మరి మీ పిల్లల భవిష్యత్తుకు మేలు చేసి, మీ ఆరోగ్యానికి ఇరవై లక్షల కార్డు ఇచ్చి, మీ రుణాలు ఆయనే చెల్లించి, రైతులకు వ్యవసాయానికి డబ్బులు ఇచ్చి, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి చేసినానో చేయలేదో మీరే చెప్పాలమ్మా. ప్రతి వార్డు వార్డుకు మీరు అడిగిన ప్రతి చోట రోడ్డు వేసిన మీ ఇష్టం ఎవరైనా చెప్పచ్చు. నూట పది కోట్ల రూపాయలతో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై ఒక్క వార్డుల్లో రోడ్లు వేసినాం, కాలువలు వేసినాం. అన్ని నిశ్శబ్దమ్మా.
అన్నిటికంటే ప్రధానమైంది, మీరు పది పదహైదు సంవత్సరాలుగా త్రాగునీటి కోసం ఇబ్బందులు పడ్డారు, నీళ్ల కోసం కటకట అన్నారు. అర్ధరాత్రి రెండు గంటలకు ఒంటి గంటకు నీళ్లు పట్టుకునే పరిస్థితులు వచ్చింది, ఒక బిందో రెండు బిందెలో. ఈ రోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మైలవరం డ్యామ్ నుంచి నూట యాభై కోట్ల రూపాయలతో నీళ్లు తెచ్చి మీకు ఇస్తానని చెప్పి నేను మాట ఇచ్చిన, రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన మాట కూడా నాకు గుర్తుంది, మీకు గుర్తుంటుంది. నా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలను పట్టి పీడిస్తా ఉండే త్రాగునీటి సమస్యను నేను పరిష్కరించి రోజుకొక్క మారు ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీళ్లు అందించగలిగితే ఇరవై నాలుగులో పోటీ చేస్తా, నీళ్లు అందించలేకపోతే ఇరవై నాలుగులో పోటీ చేయనని చెప్పి మీరు మాట ఇచ్చినా ఇప్పుడు నీళ్లు వస్తాయా రాలేదా తల్లి? ఇది ఒక్కటి చాలమ్మా నేను పోటీ చేయడానికి, నేను మిమ్మల్ని ఓటు అడగడానికి ఈ నైతిక అర్హత చాలు. నేను ఓటు అడగడానికి, ఈ ఊరి యొక్క రుణం తీసుకోవడానికి త్రాగునీరు ఇచ్చినప్పుడు చెప్పిన ప్రతిసారి నాకు సంతోషమవుతుంది, గర్వం అవుతుంది. తర్వాత మార్కెట్ యాభై మూడు కోట్లు పెట్టి మీకోసం మార్కెట్ కడతాను. ఏమా చూసినారు ఎప్పుడైనా శివాలయం మీదలో మార్కెట్ కట్టేది కనిపించిందా? పెన్నా రివర్ మీద బ్రిడ్జి కడతాం కనిపించిందా? మీకోసమే తల్లి. బస్ స్టాండ్ కడతాం కనిపిస్తుందే తల్లి, మీకోసమే. పార్కు తయారు చేసినాం కనిపించిందమ్మా, మీకోసమే. జాతీయ జెండా పెట్టినామాడ శివాలయం సెంటర్లో కనపడిందా తల్లి? కనిపిస్తా ఉంది. రోడ్లు శుభ్రంగానే ఉన్నాయి, డివైడర్లు తెచ్చినాం, గ్రీనరీ తయారు చేసినాం, కాలువల ఆధునీకరణకు నూట అరవై కోట్లతో పనిచేస్తా ఉన్నాం. వాటర్ ట్యాంక్ కూడా తొలగించినాం. రామేశ్వరం పెద్ద ట్యాంకులలో కూడా పాత ట్యాంక్ అది కూడా కట్టి తీసేసి కొత్త ట్యాంక్ కడతా ఉన్నాం. ఆల్రెడీ ఇప్పుడు కొత్త మూడు ట్యాంకీలు కట్టాం. ఆర్ట్స్ కాలేజీలో ఒక ట్యాంకీ కట్టాం, మౌలానా ఆజాద్ వీధిలో ఒక ట్యాంకీ కట్టాం, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఒక ట్యాంకీ కట్టాం. ఇప్పుడు మళ్ళా పాత కొన్ని తీసేస్తున్నాం. రామేశ్వరంలో వాటర్ ట్యాంక్ తీసేసినాం, కొత్తది కడతా ఉన్నాం. అనిబిసెంట్ హై స్కూల్ ఉండే ట్యాంక్ తీసేస్తున్నాం, కొత్తది కడతా ఉన్నాం. వైఎంఆర్ కాలనీలో ఉండే పాత తీసేస్తాం, అది కూడా కొత్తది కడతా ఉన్నాం. పాత మార్కెట్లో ఉండే ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉండే మార్కెట్లో ఉండే అది తీసేస్తున్నాం, అది కొత్తది కడతా ఉన్నాం. పైపు లైన్ నూట అరవై కోట్లతో తయారు చేస్తా ఉన్నాం. వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీకి అరవై ఐదు కోట్లతో పనిచేస్తా ఉన్నాం. మన ప్రభుత్వ ఆసుపత్రికి ఇరవై నాలుగు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలకు తెచ్చినాం. గ్రామీణ ప్రాంతాలకు మూడు వందల కోట్లతో రోడ్లు వేసినాం, అభివృద్ధి చేసినాం. ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీకి ఇరవై నాలుగు కోట్లతో అభివృద్ధి కోసం ఫండ్స్ తెచ్చినాం. వెల్లాల ఆంజనేయ స్వామికి పద్దెనిమిది కోట్ల రూపాయలు అడిగి మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు మొదలు మొదటి మేము చేసినటి, మేము ఉపయోగపడేటి నిజాయితీగా వినయపూర్వకంగా మీకు చెప్పి మా వలన మేలు జరిగింటే మాకు కూడా కష్టం వచ్చినప్పుడు సహాయం చేయమని అడుగుతాను తల్లి. అంతే కదా. నీకు కష్టం వచ్చినప్పుడే భూమి పెట్టినా అనుకో, నాకు కష్టం వస్తే జరగాలి కదా, అది ధర్మం. ఇంతే తల్లి, ఎంతసేపు మాట్లాడినా ఇంతే. రేపు ఎలక్షన్ వస్తుంది ఏప్రిల్లో, తెలుగుదేశం పార్టీ ఎవరైనా పోటీ చేయని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి మూడోసారి మళ్ళీ నేను పోటీ చేస్తా. తిరిగి నా అభ్యర్థిత్వాన్ని మీరు సమర్థవంతంగా అంగీకరించి అత్యధికమైనటువంటి ఓట్లతో నన్ను గెలిపించాలని, గెలిపిస్తారని మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నాను. ఏమా గెలిపిస్తారా? జగనన్నకైనా మన ఓటు, ఫ్యాన్ గుర్తుకైనా మన ఓటు. రైట్.
ఏర్పాటు చేస్తున్నారు మన ఎమ్మెల్యే సార్ గారు. ఇక్కడ ఎక్కడా జరగలేదు, కానీ ప్రొద్దుటూరులో ఉన్న డ్వాక్రా మహిళల పట్ల సార్కున్న అభిమానాన్ని బట్టి ఈ విధంగా చేయడం జరిగింది. సో మన గ్రూపులు అంటే రెండు వేల తొమ్మిది వందల డెబ్బై గ్రూపులలో రెండు వేల నూట పద్దెనిమిది గ్రూపులు అర్హత కలిగి ఉండి అన్ని గ్రూపులు కూడా ఈ విధంగా రుణమాఫీ పొందడానికి అర్హత కలిగి ఆ డబ్బులన్నీ కూడా అకౌంట్లలో జమ కావడము చాలా సంతోషించదగ్గ విషయం అని తెలియచేసుకుంటూ ముగిస్తున్నాను. ఇప్పుడు మన మున్సిపల్ చైర్మన్ మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.